యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం నాన్ లోకల్ ఇక్కడ, లోకల్ ఎక్కడ ఎక్కడ, ఇది పులివెందుల రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి ఇదే వీడియో చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం తెలుగుదేశం కావచ్చు, ఆ తర్వాత వైకాపా కావచ్చు. ఈ పులివెందుల రాజకీయ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి అంటే, లోకల్ అదే పులివెందుల ఓటర్లతో సంబంధం లేనట్టు, నాన్ లోకల్ అదే బయటి ప్రాంతాలు పులివెందుల కాకుండా ప్రొద్దుటూరు కావచ్చు, జమ్మలమడుగు కావచ్చు, ఆ తర్వాత కడప కావచ్చు. అంటే పులివెందుల కాకుండా నాన్ లోకల్, నాన్ లోకలే ఇక్కడ, లోకల్ ఎక్కడ ఎక్కడ అనే రాజకీయం నడుస్తూ ఉన్నట్లు ఉంది. ఇది నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, రాజకీయ స్థితిగతుల ప్రకారం వైకాపా పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ప్రధాన భూమిక పోషించేది ఎవరు అంటే లోకల్గా ఉన్నటువంటి ఓటర్లు, లోకల్గా ఉన్నటువంటి ప్రజానీకం. కానీ ఈ లోకల్గా ఉన్నటువంటి ఓటర్లు, లోకల్గా ఉన్నటువంటి ప్రజానీకం ఏమి పట్టించుకోలేని పరిస్థితి. బయట నుంచి వచ్చిన వ్యక్తులు శాసిస్తూ ఉన్నారు. లోకల్ వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళను ఏ విధంగా వాడుకుంటున్నారో, నాన్ లోకల్ ఎందుకు ముందంజలో ఉందో, నాన్ లోకల్ను రాజకీయ నాయకులు ఎందుకు వాడుకుంటున్నారో, లోకల్ ఓటర్ ప్రజానీకాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో, ఇది పులివెందుల్లో జరుగుతున్న రాజకీయమా అనే ప్రశ్న రాకమానదు. ఇటీవల కాలంలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది, ఆరోపణలు వచ్చాయి, మీడియా సైతం ఎన్నో రకాలుగా కథనాలు కూడా ఇచ్చింది. ఆ ఉప ఎన్నికల్లో బయట వ్యక్తులు వచ్చారు అని, ఆ బయట వ్యక్తులు వచ్చి ఇక్కడ ఓట్లు వేశారు అనే వాదన ఉంది. మీడియా అటు తర్వాత ప్రతిపక్ష ప్రతిపక్ష నేతలు, అదే పులివెందులో ఉన్నటువంటి వైకాపా నేతలు ఆరోపించారు. ఈ ఉప ఎన్నికలను ఈ ఉప ఎన్నికల మీద ఎన్నో రకాలైన పోరాటాలు కూడా చేశారు.
బయట వ్యక్తులు వచ్చారు, మేము ఓట్లు వినియోగించుకోలేదు అని అక్కడ ఉన్నటువంటి ప్రజానీకంతో వైకాపా నేతలు మీడియా ఎదుట చెప్పించే ప్రయత్నం కూడా చేశారు. అంటే లోకల్గా ఓటర్లు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారా? లోకల్లు లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు ఉత్సాహం చూపలేక ఉన్నారు? బయట వాళ్ళను ఎందుకు ఇక్కడికి రప్పిస్తూ ఉన్నారు అనే అంశాలు విషయానికి వస్తే మన జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నిక ముఖ్యం. అటు తర్వాత రెండవ అంశం మెడికల్ కళాశాలల అంశం. ఈ మెడికల్ కళాశాలల అంశ విషయంగా చూస్తే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, అటు తర్వాత కడప, ఇతర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచే పులివెందులకు వచ్చారు. మెడికల్ కళాశాల బాగా అద్భుతంగా కట్టారు అని వైకాపా జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రికి సపోర్టుగా, పులివెందులో ఉన్నటువంటి వైకాపా నేతలకు సపోర్టుగా ఇతర ప్రాంతాల నుంచి దాదాపుగా పది బస్సుల వరకు, అటు తర్వాత ఇరవై వాహనాల వరకు వచ్చారు, పులివెందులకు వచ్చారు. బ్రహ్మాండమైన ఆసుపత్రి మెడికల్ కళాశాల ఇక్కడ కట్టారు అని రకరకాలుగా మీడియా సమావేశంలో బయట వ్యక్తులు వచ్చి మాట్లాడారు. దాదాపుగా లోకల్ వ్యక్తులు అతి తక్కువ హాజరు అయ్యారు. మెడికల్ కళాశాల సంబంధించి పులివెందుల్లో పులివెందుల ప్రజానికం సమస్యను లేవనెత్తాలి. నిరసన కార్యక్రమంలో పులివెందుల ప్రజానికాన్ని, పులివెందుల ఓటర్లను, ఆ తర్వాత పులివెందుల జనాలను కలుపుకొని వెళ్ళాలి. కానీ బయట జనాలు వచ్చారు. బయట ఉన్నటువంటి జనాలు పులివెందులకు వచ్చి హంగామా చేసి వెళ్ళారు, ప్రెస్ మీట్లు పెట్టారు. మీడియా ఎదుట మా పార్టీ బ్రహ్మాండంగా చేసింది ఆ మెడికల్ కళాశాల అభివృద్ధి అని వాళ్ళు ఎన్నో రకాలైన వాదాలు, చర్చలు కొనసాగించి వెళ్ళిపోయారు. వాళ్ళు లోకల్ కాదు, బయట ప్రొద్దుటూరు, కడప, ఆ తర్వాత జమ్మలమడుగు అనుకోండి. పైగా అక్కడ ఏం జరిగింది నినాదం అంటే మా నాయకుడు జై, మా నాయకుడు జై అనే నినాదం ప్రొద్దుటూరు మాజీ మాజీ ఎమ్మెల్యే నాయకుని పేరు లేవనెత్తారు పులివెందులలో ఉన్నటువంటి మెడికల్ కళాశాల వద్ద. అంటే లోకల్ ప్రజానికం ఏం చేస్తూ ఉన్నట్లు, లోకల్ ఓటర్లు ఏం చేస్తూ ఉన్నట్లు, పులివెందులలో ఉన్నటువంటి ప్రజానికం ఉన్నారా లేరా? మొన్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ప్రేక్షక పాత్ర పోషించారు అన్న వాదన ఉంది. ఇప్పుడు మెడికల్ కళాశాల సమస్యలు నిరసన కార్యక్రమంలో లోకల్గా ఉన్నటువంటి పులివెందుల ఓటర్లు, పులివెందుల జనాలు, పులివెందుల ప్రజానీకం అతి తక్కువ మంది హాజరు అయ్యారు. అంటే రాబోయే పరిస్థితుల ప్రకారం, రాబోయే స్థితిగతుల ప్రకారం ఇక పులివెందుల ఓటర్లు కేవలం నామకే వాస్తేనా?
బయట వాళ్ళు వచ్చి శాసించి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందా? ఇది ఏంటి అన్నది పులివెందుల్లో ఇది పెద్ద చర్చాంశం అయ్యింది. ఒకవైపు తెలుగుదేశం పార్టీలో కూడా ఇది చర్చాంశం జరుగుతూ ఉంది, మరోవైపు వైకాపా పార్టీలో కూడా ఈ చర్చ జరుగుతూ ఉంది. బయట వ్యక్తులు రావడం ఏమిటి, బయట వ్యక్తులు ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం ఏమిటి, పులివెందుల ప్రజానీకం ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు అన్న సందిగ్ధ ప్రశ్నలతో సతమతం అవుతూ ఉన్నారు. టీబంకుల వద్ద ఇదే చర్చ కొనసాగిస్తూ ఉన్నారు పులివెందుల ఓటర్లు, పులివెందుల ప్రజానీకం, పులివెందుల జనాలు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరమల కృష్ణయ్య. నమస్తే.